Audio Jungle.
ಅವರು ಪುಸ್ತಕನ ಇದ್ದಾರ ನೋಡ.
కన్నే మాతానంటిరే పాసెత్తంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపన్న నన్ను జోలా జోలంటి. కన్నే మాతానంటిరే పాసెత్తంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపన్న నన్ను జోలా జోలంటి.
సార్, మూడు రోజుల నుంచి పూజ బాగా జరుగుతుంది. వంద సంవత్సరాల నుంచి తప్పకుండా ఇట్లే జరుగుతుంది సార్, సంవత్సరం సంవత్సరం సంవత్సరం. కర్నూలు
అంటే ఎన్ని ఊరు వాళ్ళు వస్తారు?
సార్, ఇక్కడ రాయచూరు నుంచి, ఇక్కడ ఇక్కడ బళ్ళారి నుంచి, కర్నూలు నుంచి,
కర్నూలు నుంచి రైతులు.
ఇక్కడ సార్ ఊరి.
ఎక్కడ అడ్రస్?
ఇది భర్తాపురం విలేజ్ సార్. ఇది
అమ్మవారు
భర్తాపురం అని చెట్టెల్లమ్మ అని
ప్రతి సంవత్సరం ఇదే మళ్ళీ
ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడ సంవత్సరం సంవత్సరం ఇక్కడ సార్.
ఎన్ని పల్లెటూర్లు వస్తారు కలుస్తారు?
సుమారుతో ఒక ముప్పై పల్లీలు వస్తాయి, ముప్పై నలభై పల్లీలు వస్తాయి
ముప్పై పల్లెటూరు ఈ ఆటలతో చేస్తారు.
ఈ ఆటలతో.
మొక్కుబడి ఎవరు మొక్కు?
ఎవరు మొక్కుబడి వాళ్ళు సంవత్సరం సంవత్సరం.
మీ మీ పేరు?
నా పేరు రామకృష్ణ పూజారి.
పూజారా?
అమ్మదాగా ఆయమ్మ జాత జాతరలోన జరుగుతుండది గిరిదెల్లమ్మ జాతర.
తెలగ యాడ్లని పడతావే
యాట్లు అరవై యాట్లు తెగినావి అపార్ట్మెంట్ బిల్డింగుల దగ్గర.
సంవత్సరం తిరుగు రోడ్డు.
తిరుగుంపురోడు
చిరుగుంప రోడ్డు దగ్గర అపార్ట్మెంట్ వెనక
అపార్ట్మెంట్ వెనక పర్వతాపురం గ్రామంలో
భర్తపురం
పర్తాపురం గ్రామంలో చెట్టు ఎల్లమ్మవ్వ భక్తురాలు మాము జోగమ్మలు చెబుతున్నాము.
చెట్టెల్లమ్మ భక్తులకి
పండై నిలబడింది. ఉదో ఉదో ఎల్లమ్మవ్వ, ఉదో ఉదో ఎల్లమ్మవ్వ,
ಇದೆಲ್ಲಮ್ಮವ ನಿನ್ನ ನಾಲ್ಕು.
ఏ ఈ గిరిదని ఉదో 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 ఆదిశక్తి ఉదో ఉదో దేవి దేవి నాలుగుదో
తెల్లవారుజాము భజన ఉంటుందని చెప్పిన.
ಏನಂದೆ?
భజన ఉంటుంది ఈ రోజు అని చెప్పి
ಮಾಡ್ತಾರ.
ಮತ್ತೆ ఐ- ఐదు గంటల వరకు భజన ఉంటాది, సత్య భజన ఉంటాది.
భక్తులు
భక్తులల్లా ఉంటారు, భజన చేస్తుంటారు.
రేపు కూడా ఏముంటుంది?
ఎల్లమ్మ దగ్గర
రేపు కూడా ఏమన్నా ఉంటుందా?
రేపు లేదు.
రేపు పూజ ఉంది.
పూజింది, మారు పూజింది. ఈ రోజు సత్య పూజ చేస్తున్నారు అవు దగ్గర, గిరిజలమావు దగ్గర. తెల్లవారుజాము యాగజాము ఐదు గంటల వరకు పూజ ఉంటుంది. రేపు మారు పూజ ఉంటుంది గురువారము. శక్తి శక్తి ఎల్లమ్మవ్వ అపార్ట్మెంట్ బిల్డింగ్ లేనక.